కఠిన చట్టాలు అమలు చేస్తున్న కామాంధులు రెచ్చిపోతున్నారు, బరి తెగించి వ్యవహరిస్తూనే ఉన్నారు. తాజాగా విశాఖలో దుర్మార్గుడు ప్రేయసిని తన ఫ్రెండ్స్తో పంచుకొని దుర్మార్గమైనటువంటి పనికి ఒడిగట్టాడు. బాధితురాలు ఫిర్యాదుతో ప్రియుడు అతని ఫ్రెండ్స్ని కటకటాల వెనక నెట్టారు విశాఖ పోలీసులు. విశాఖలో ప్రియురాలి పట్ల ప్రియుడే నయవంచకుడుగా మారాడు. యువతితో చనువుగా ఉన్న సమయంలో వీడియోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డాడు. అంతేకాకుండా తన ముగ్గురు ఫ్రెండ్స్ కి వీడియోలు షేర్ చేసి ఆ నలుగురు నీచంగా వ్యవహరించారు. యువతిని బెదిరిస్తూ ఒక్కొక్కరు ఒక్కో సమయంలో ఆమెపై అత్యాచారానికి పాల్పడడం విశాఖలో కలకలం రేపుతుంది. చివరకు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పినోడు కూడా వీడియోలతో బెదిరింపులకు దిగడంతో తీవ్ర ఆవేదనకు గురై మానసికంగా కృంగిపోయింది. దిక్కుతోచని స్థితిలో సూసైడ్ చేసుకునేందుకు ప్రయత్నం చేసింది. ఇక కూతురి ఆత్మహత్యా ప్రయత్నాన్ని అడ్డుకున్న తండ్రి ఆమె వేదన వెనుకున్న విషయాలను ఆరా తీశాడు. ఇలాంటి పరిస్థితులు మరొకరికి రాకూడదు అని, తనలా మరొకరు బాధపడకూడదని, మరొకరికి అన్యాయం జరగకూడదని ఆలోచన చేసి కుటుంబ సభ్యులతో కలిసి విశాఖ పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన పోలీసులు తీవ్రంగా పరిగణించి విచారణ చేపట్టారు. నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. పోలీసుల విచారణలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ప్రియుడి ప్లాన్ ప్రకారమే ఈ దారుణ ఘటన జరిగినట్లుగా తేల్చారు. నిందితుల్లో ముగ్గురు యువతి క్లాస్మేట్స్ కాగా మరొకరు కార్ల షోరూంలో క్యాషియర్ గా గుర్తించారు. ఈ దారుణ ఘటనపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. విశాఖ సిపి శంకర్ ప్రతాప్ బాబ్జీతో ఫోన్లో మాట్లాడిన హోంశాఖ మంత్రి అనిత వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని ఆదేశించారు.